హర హర శంకర జయ జయ శంకర. ప్రియా భగవద్బంధులరా, మీకు కనబడింది కదా, శ్రీ శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య భక్త సమాజం అహం బ్రహ్మాస్మి తత్వం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ శృంగేరి జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీ తీర్థ మహాసన్నిధానం మరియు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం వాళ్ళ దివ్య అనుగ్రహ ఆశీస్సులతో మరియు వారి దిశానిర్దేశంలో జగద్గురు శ్రీ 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 ఆదిశంకరాచార్య జయంతి మహోత్సవాలు 2024 వేదిక అలకాపురి కాలనీ గ్రౌండ్స్, రామకృష్ణాపురం, కొత్తపేట, హైదరాబాద్, భాగ్యనగరం. 9వ తేదీ మే నెల 2024 నుండి 18వ తేదీ మే నెల 2024 వరకు. సమయం ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. ఈ కార్యక్రమంలో మనం అందరం పాల్గొందాం. 9వ తేదీ నుంచి మొదలై 18 వరకు. ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామినై 15వ తేదీ 15th మే ఉదయం 10 గంటలకి శంకర్ల అనుగ్రహాన్ని, వారి గురించి కొన్ని మాట్లాడే భాగ్యాన్ని మన Pasarlapati Bangarayya Sharma గారు నాకు అనుగ్రహించారు. వారు ప్రత్యేకంగా ఫోన్ చేసి 2-3 సార్లు చెప్పడం జరిగింది. వారి యొక్క సహాయకులు కూడా మళ్ళీ ఫోన్ చేసి పిలవడం జరిగింది. వారు కలిసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఈ శంకర జయంతి కార్యక్రమంలో మేము 2 ఏళ్ల క్రితం మన హైదరాబాదు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చాలా బాగా జరిగింది, అక్కడ పాల్గొన్నాం. మళ్ళీ తదుపరి పోయిన సంవత్సరం కాశీలో, ఇప్పుడు మళ్ళీ భాగ్యనగరంలో. అయితే ఈ కార్యక్రమాల్లో ఎవరెవరు వస్తున్నారో మనం ఒకసారి అలా పరికిద్దాం. బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు, శ్రీ ముదుగొండ శంకర శర్మ గారు, బ్రహ్మశ్రీ మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారు, శ్రీ మాడుగుల నాగమణి శర్మ గారు, శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు, శ్రీ మల్లాపేట శ్రీమన్నారాయణమూర్తి గారు, బ్రహ్మశ్రీ మైలవరపు శ్రీనివాసరావు గారు, ఇంకా ఇలా జనయితుల రామలింగేశ్వర గారు, ఇలా లాకాలోకం సుధాకర్ గారు, ఇలా చాలా మంది మన దేశ ధర్మాల కోసం జీవిస్తున్నటువంటి మహనీయులు అందరూ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాల్లో నిత్యహోమం, లలితా సహస్రనామం, శతచండీ యాగం, రుద్రహోమం, సుదర్శన నరసింహ హోమం, ఇలా ఆయా రోజుల్లో విభిన్నంగా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అంశాన్ని తీసుకుంటారు. భజగోవిందం, సౌందర్యలహరి, కాలభైరవాష్టకం, ఇలా రకరకాల శంకర సాహిత్య చర్చ కూడా జరుగుతుంది. మనందరం ఎండల కాలంలో ఉన్నాం. ఈ వైశాఖ మాసం ఎండల కాలం. వైశాఖ అంటే అర్థం ఏంటి? విశాఖ అంటే ఆకులు, శాఖ అంటే కొమ్మలు, కొమ్మలకు ఆకులు లేని కాలం, ఎండిపోతాయి. అలాంటి కాలంలో మన హృదయంలో చల్లదనాన్ని కలిగించడానికి అన్నమాచార్యుల వారు కానీ, శంకరాచార్యుల వారు కానీ, భగవద్ రామానుజాచార్యుల వారు కానీ, హనుమంతుడు కానీ, నారదులు వారు కానీ, ఈ మహానుభావులందరూ వైశాఖ మాసంలోనే జన్మించారు. మనందరం కూడా శంకర జయంతి కార్యక్రమాల్లో పాల్గొని వారి శంకర్ల వారి అనుగ్రహాన్ని పొందుదాం. అలాగే దీన్ని రోజు లైవ్ కార్యక్రమం నడుస్తుంది. ఆ లింక్ కూడా ఇందులో పెట్టబడుతుంది. ఉచితంగానే అందరూ అందులో పాల్గొని ఎక్కడున్నా భూప్రపంచం మీద శంకర్ల యొక్క భాష్యాన్ని, అనుగ్రహాన్ని మహనీయుల ద్వారా వింటూ మనందరం వారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. మే 15వ తేదీ ఉదయం 10 గంటలకి నా చేత శంకర్లు పలికించిన పలుకులు పలుకుతానని విన్నపం చేస్తూ నాకు ఈ అవకాశం కలిగించినటువంటి శ్రీ బంగారయ్య శర్మ గారికి మరియు పెద్దలకి నమో నమః. జై జై శంకర, హర హర శంకర.